ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో 284వ లీల రేపల్లెలో గోపాలుడు గురించి తెలుసుకుందాం. ముదిగేడు వాస్తవ్యుడైన అక్కిం వెంకటరామిరెడ్డి స్వామివారి ఎడల భక్తి విశ్వాసాలతో ఉంటున్నాడు. కొడుకు కృష్ణారెడ్డికి కాలు వ్యాధి తగ్గిన తర్వాత స్కూలుకు పంపించాడు. చదువు సరిగ్గా సాగలేదు. 10వ తరగతి చదువుతున్నప్పుడు రామిరెడ్డి స్వామివారి దగ్గరికి వెళ్ళి అడిగాడు. అయ్యా, ఇంకా ఈయన ముందుకు పోలేడయ్యా అన్నారు స్వామి. అలాగే అతను చదవలేకపోయాడు. చదువుకోవడం మానేసి తండ్రికి వ్యవసాయ పనులలో సహకరిస్తూ ఉన్నాడు. కృష్ణారెడ్డికి యుక్త వయసు వచ్చింది. పెళ్లి చేయాలని నిర్ణయించారు. రామిరెడ్డి స్వామివారిని సంప్రదించకుండా ఏమీ చేయడు. అనికేపల్లి నుంచి ఒక సంబంధం వచ్చింది. స్వామి ఆ సంబంధం సరిపడదన్నారు. రెండవసారి పొదలకూరు నుంచి వచ్చింది. వీళ్ళు బాగా ధనవంతులు. ఈ సంబంధం ఖాయం చేయమంటారా, పిల్లవాడి జీవితం బాగుంటుంది అని అడిగాడు ఆయన. అయ్యా, ఆమెకు సంతానం లేదయ్యా, వద్దు అన్నారు స్వామి. తర్వాత మూడవ సంబంధం వచ్చింది. వీళ్ళది చేజర్ల మండలం చీర్లవారి కండ్రిగ, పేద వ్యవసాయ కుటుంబం. ఎన్నపూస సుబ్బారెడ్డి సుబ్బమ్మ దంపతులు కష్టపడి పనిచేసుకుని రైతు కుటుంబం. ఒక కుమారుడు, ఒక కుమార్తె. కుమార్తె పేరు లక్ష్మమ్మ. ఈమెను కృష్ణారెడ్డికి ఇచ్చి వివాహం చేయాలని స్వామి దగ్గరకు వచ్చి అడిగితే, అయ్యా, బంగారానికి ఎలిగారంలాగా కతక్క నతుక్కుపోతుండలా అయ్యా అన్నారు స్వామి. అంటే వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటారని స్వామి భావం. స్వామివారి మాట ప్రకారం ఆమెతోనే వివాహం జరిపించాడు. లక్ష్మమ్మ పెళ్ళైన కొద్ది రోజుల తర్వాత పిల్లల కోసం వెళితే కంచికి పోయి రమ్మని చెప్పారు స్వామి. స్వామివారు నాదం వాయించి, అమ్మా, కంచికి పోతే కొద్ది రోజుల్లోనే మగ సంతానం కలుగుతుంది, లేకపోతే ఆడ సంతానమే కదూ అన్నారు. ఆంజనేయ స్వామి చూపులో ఇద్దరు మగ సంతానం ఒక ఆడ సంతానం ఉన్నారు. కంచికి పోకపోతే ఆడ సంతానమే పుడుతుంది, కష్టాలున్నాయి అన్నారు స్వామి. వీళ్ళు కంచికి వెళ్ళలేదు, చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి అందరూ ఆడపిల్లలే పుట్టారు. ఇద్దరు ఆడపిల్లలు కలిగిన తర్వాత 4 సంవత్సరాల వరకు మళ్ళీ పిల్లలు లేరు. ఒకసారి స్వామివారు వచ్చి వీళ్ళ ఇంట్లో గుండం వేశారు. అప్పుడు మళ్ళీ వీళ్ళ పరిస్థితులు చక్కబడ్డాయి. తర్వాత ఇద్దరు మగపిల్లలు పుట్టారు. 5వ సంతానం అప్పుడు చాలా ఇబ్బందులు పడింది ఆమె. ఇక ఆపరేషన్ చేయించుకోవాలని ఆసుపత్రికి వెళ్ళింది. నీకు రక్తం సరిపడా లేని కారణంగా పిల్లలు కలగకుండా ఆపరేషన్ చేయలేమని డాక్టర్లు చెప్పారు. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆపరేషన్ చేయలేదు. అప్పుడు రామయ్య వచ్చి లక్ష్మమ్మ గురించి స్వామిని అడిగాడు.
అయ్యా, ఆమెకు ఆపరేషన్ చేసే పని లేదు, పైవాళ్లు సంతానం నిలుపుదల చేశారు అన్నారు స్వామి. ఆమె ఆపరేషన్ చేయించుకోలేదు, కానీ ఆమెకింకా సంతానం కలగలేదు. స్వామివారు ముదిగేడు నుండి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎద్దుల బండిలో వెళ్తుండేవారు. రామయ్య ఒక విషయం తరచుగా గమనించాడు. స్వామివారు ఎక్కినప్పుడు గిత్తలు చాలా హుషారుగా వెళ్ళేవి. వర్షాకాలం బురదలో కూడా సునాయాసంగా వెళ్ళేవి. స్వామివారిని పశువులు కూడా ప్రేమిస్తున్నాయి అనుకునేవాడు. ఒకసారి స్వామివారు వెళ్తుంటే ఆ దారిలో ఒక సంఘటన జరిగింది. ఒక ఎద్దు పడుకుని ఉంటే లేవమని ఒక ఆయన కొడుతున్నాడు. స్వామి వెళ్ళి, అయ్యా కొట్టద్దు, లేస్తుందిలేయ్యా అని స్వామి వచ్చి ఆ ఎద్దును ప్రేమగా తాకారు. అది వెంటనే తన యజమాని వచ్చారని ఆనందంగా చెంగును లేచి నిలబడింది. తర్వాత రోజు మళ్ళీ అలాగే పడుకుంది. ఆ ఎద్దుకు కాస్త బద్ధకం ఎక్కువ. కాస్త దూరం వెళ్ళి ఏదైనా పని చేస్తే అక్కడ పడుకుని ఇంకా లేవదు, ఏ పని చేయదు, ఎంత కొట్టినా మాట వినదు. ఆ రైతు వచ్చి ఆ ఎద్దు గురించి మొరపెట్టుకున్నాడు. మళ్ళీ పడుకుంది స్వామి, లేవటం లేదు అన్నాడు. స్వామి విని, అయ్యా వెంకయ్య స్వామి లేవమన్నారు అని దాని చెవిలో చెప్పు, లేచి పనిచేస్తుంది అన్నారు. అతను వెళ్ళి అలాగే చేశాడు. అప్పటి నుంచి ఆ ఎద్దు దారిలోకి వచ్చింది. స్వామి మాట వినకుండా సమయాన్ని వృధా చేసుకునే మనుషుల కంటే స్వామివారి మాట విని బద్ధకం అనే చెడు అలవాటును మానేసిన ఆ ఎద్దును చూసి మనం కూడా నేర్చుకోవాలని స్వామివారి చమత్కారం చేశారేమో. ముదిగేడు గ్రామంలో ఒక చిన్న బడ్డీ బంకు పెట్టుకుని సుబ్బయ్య అనే వ్యక్తి జీవిస్తున్నాడు. అతను వెంకయ్యస్వామి వారంటే భక్తి విశ్వాసం కలిగి ఉండేవాడు. ఒక వ్యక్తి అతని దగ్గర కావలసినవి వాడుకునేవాడు. ఉన్నప్పుడు డబ్బులిచ్చి లేనప్పుడు అప్పు పెడుతుండేవాడు. అలా ఇచ్చిపుచ్చుకోవడం ఖాతాదారులకు సహజమే. కానీ అనుకోకుండా అతను చనిపోయాడు. అతని బాకీ 500 రూపాయలు. అంత పెద్ద మొత్తంలో బాకీ ఉండడంతో వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడుగుదామని అనుకున్నాడు. అతని ఇల్లు ఎక్కడా అని ఎవరిని అడిగినా తెలియదన్నారు. చివరికి స్వామివారి దగ్గరకు వచ్చి జరిగింది చెప్పాడు. అయ్యా, ఆయన నీ ఆవు కడుపున కోడె దుడై పుడతాడు. ముఖాన మచ్చ ఉన్న దూడ పుట్టబోతోంది. ఆయన నీ బాకీ తీర్చుకుంటాడు. 15 ఏండ్లు చాకరీ చేస్తాడు. తర్వాత దాన్ని కసాయివాడికి అమ్మకుండా దహనం చెయ్యి అని చెప్పారు స్వామి. అంటే ఆ బాకీదారుడు మరణించిన తర్వాత కోడెదూడగా ఎలా పుట్టేది గుర్తుతో సహా చెప్పి అతను రుణం ఎలా తీరుస్తాడో కూడా వివరించారు. ఏ మనిషి అయినా రుణం ఉంటే అది ఇంకో జన్మ ఎత్తైనా తీర్చుకోవాల్సిందే అనే సందేశాన్ని ఈ లీల ద్వారా స్వామి మనకి బోధిస్తున్నారు.
ఒకరోజు స్వామివారు సాయంకాలం పూట స్నానానికి ఏటిలోకి వెళ్తున్నారు. రామయ్య అక్కడే ఉన్నాడు. స్వామి ఏటి మీద నడుచుకుంటూ వెళ్ళి మధ్యలో నీళ్ల మీద ఆసనం వేసుకుని కూర్చున్నారు. అప్పుడే సూర్యాస్తమయం అవుతోంది. ఆ అస్తమిస్తున్న సూర్యుని కిరణాలు నీళ్ల మీద పడి స్వామి మీద పడుతుంటే స్వామివారి రూపం చూడముచ్చటగా ఉంది. అలాగే చూస్తుండిపోయాడు అతను. చుట్టూ పక్షుల చప్పుడు. ఆ సాయం సంధ్యలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. పెన్న ప్రశాంతంగా ప్రవహిస్తోంది. స్వామివారు మాత్రమే నీటి మీద ఉన్నారు. ఆ దృశ్యం చూసి తన్మయత్వం చెందాడతను. ఇంతలో స్వామి ఇవతలికొచ్చారు. ఆలోకంలో ఉన్న అతన్ని రామయ్య అని ప్రేమగా పిలిచి, ఏందయ్యా చూస్తున్నావు అన్నారు. మిమ్మల్నే చూస్తున్నా స్వామి అన్నాడతను. అక్కడే ఏముందయ్యా అని నవ్వారు. చూస్తావా రా అయితే అని కళ్ళు మూసుకోయ్యా అన్నారు. ముందంతా ఇసుక కనపడింది. నదీ తీరంలో ఉన్నాడు. ఆ సూర్యాస్తమయంలో గోవులన్నీ పరిగెత్తుతున్నాయి. ఆ గోధూళిలో స్వామివారు చెట్టు క్రింద కనిపిస్తున్నారు. గోవులన్నీ దూడల కోసం ఆగాయి. చెంగు చెంగున ఆ లేగదూడలు పరిగెత్తుకుని వస్తున్నాయి. అన్నీ వచ్చిన తర్వాత స్వామివారు వాటి మధ్యలో నిలబడ్డారు. దూడలు వచ్చి స్వామివారి చుట్టూ తిరుగుతున్నాయి. వాటిని స్వామి తన చేత్తో నిమురుతున్నారు. అవి పరవశించిపోతున్నాయి. ఆ గోవులు కాసే రైతులందరూ వచ్చి స్వామివారికి నమస్కరిస్తున్నారు. అందరూ వచ్చిన తర్వాత వారితో కలిసి బయలుదేరారు. ఆ రైతుల ముఖంలో కొండంత ధైర్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్నది. ఆ రైతులు దర్జాగా నడుస్తున్నారు. ఆ మూగజీవాలన్నీ యజమానితో ఉన్నాము అనే ఆనందంతో అడుగులు వేస్తున్నాయి. మీకు తోడుగా నేనున్నాను అని స్వామివారందరితో కలిసి మహారాజులాగా అడుగులు అడుగు వేస్తున్నారు. సకుటుంబ సపరివార సమేతంగా ఉన్న తన భక్తజన హృదయాలను దోచుకోవడానికి బయలుదేరిన ఆనాటి గోపాలుడు మళ్ళీ బయలుదేరాడా అనిపిస్తుంది ఈ దృశ్యం చూస్తుంటే. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆకాశంలో ఉన్న ఆ పున్నమి వెన్నెలలో తెల్లగా ఉన్న ఆ గోసమూహం మధ్య బంగారు కాంతిలో మెరుస్తున్న స్వామివారిని చూసి అతను మహదానందాన్ని పొందాడు. ఆ దృశ్యం రేపల్లెలో గోపాలుని గుర్తు చేసింది. సంధ్యా సమయంలో పక్షులు గూటికి చేరి చేసే కిలకిలా రావాలలో మురళీగానం వినిపించింది. గోధూళిలో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న స్వామివారిలో గోపాలకృష్ణుని దర్శనమైంది. గోపాల గోవింద గోపాల గోవింద అంటూ గోపాలకృష్ణుని గానం చేశాడు. తెల్లవారుజామున నిద్రలో పాటలు పాడుతున్న రామయ్యను చూసి కృష్ణారెడ్డి వచ్చి నిద్రలేపాడు. అంత ఆనందాన్ని ఇచ్చిన ఆ కలను అతను జీవితాంతం గుర్తుంచుకున్నాడు. అద్భుతమైన ఆ స్వప్న దర్శనం వలన రేపల్లెలో గోపాలునిగా స్వామివారిని చూసిన రామయ్య జన్మ ధన్యమైంది. ఈ లీలలను పారాయణ చేస్తున్న మనందరి జన్మ కూడా చరితార్థమైనట్లే కదా.
మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.